పెద్దలు వర్ధినేని వెంకటేశ్వరరావు గారు నిజాం షుగర్ ఫ్యాక్టరీ అనుబంధంగా ఏదైతుందో ఇక్కడ మన ముత్యంపేటలో చక్కెర కర్మాగారం ఆరంభింపజేసింది మనకందరికీ తెలుసు. సరే, తదుపరి కాలంలో 2000, 2001లో 2000, 2001 ఆ ప్రాంతంలో అప్పుడు టీడీపీ భారతీయ జనతా పార్టీ మిత్రపక్ష నడుస్తున్నటువంటి చక్కెర కర్మాగారాలను 51% వాటా ప్రైవేట్ పరం చేయడం జరిగింది. అప్పుడు ఇక్కడ శాసనసభ్యుడిగా వెంకటరమణారెడ్డి గారు, పార్లమెంట్ సభ్యుడిగా ఈ ప్రాంతానికి ఏదైతుందో సిహెచ్ విద్యాసాగర్ రావు గారు ప్రాతినిధ్యం వహిస్తుంటాయి. ఆ 51% వాటా కొనుగోలు చేసింది కూడా గోకరాజు గంగరాజు గారు. ఇవాళ ప్రైవేట్ రంగంలో కొనసాగుతున్న చక్కెర కర్మాగారాన్ని ప్రభుత్వ పరంగా నిర్వహింపజేసినట్టయితే రైతాంగానికి మరింత ఉపయోగకరంగా ఉంటుందనే భావనతోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో అది ప్రధానమైనటువంటి కీలక అంశమైంది. సరే, 2014లో తెలంగాణ రాష్ట్రం ఏర్పడటం, తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటంతో ప్రైవేట్ రంగంలో కొనసాగుతున్నటువంటి చక్కెర కర్మాగారం ప్రభుత్వ పరంగా నిర్మింపజేసే అవకాశం లభిస్తుందని అందరూ కూడా భావించిండ్రు. అని ఉద్యమ నాయకుడిగా భావించి కేసీఆర్ గారికి అవకాశం కల్పించింది. దురదృష్టం ఏంటంటే అప్పుడు ఈ ప్రాంతంలో పార్లమెంట్ సభ్యురాలిగా కవిత గారు ప్రాతినిధ్యం వహిస్తుంది. 2015లో అంతవరకు కనీసం 51% వాటాతో ప్రైవేట్ రంగంలో కొనసాగుతున్నటువంటి చక్కెర కర్మాగారం పూర్తిగా మూసివేయబడ్డది. దాంతో రైతాంగం తీవ్ర ఆందోళనకు గురి కావటం, చక్కెర సాగు చేసే రైతు ఏదైతుందో విధి లేని పరిస్థితుల్లో కామారెడ్డి గాయత్రికి తరలించటం, క్రమేపీ సాగు విస్తీర్ణత పూర్తిగా తగ్గిపోవటం, ఎప్పటికైనా ఇక్కడ చక్కెర కర్మాగారం పునః ప్రారంభం చేయగలిగితే ప్రభుత్వ పరంగా ఈ ప్రాంత రైతాంగానికి ఏదైతుందో మేలు ఒనగూరుతుంది, ఇది ఒక వాణిజ్య పంట కాబట్టి అని రాజకీయాలకు అతీతంగా ఉద్యమాలు చేపట్టబడడం, అప్పుడు మా మిత్రులు కొమిరెడ్డి రాములు గారు ఉండ్రి, వారైతే సంవత్సరం తరబడి ఏదైతుందో దీక్ష కొనసాగించు. జువ్వాడి కృష్ణారావు గారు అయితే ఆయన పాదయాత్రలు చేపట్టిండు. అంటే ఎనివే రాజకీయాలకు అతీతంగా నాన్ పొలిటికల్ కూడా ఈ ఉద్యమం చక్కెర కర్మాగారం పునఃప్రారంభం కావాలని చెప్పని నేను కూడా ఆరంభంలో శాసనసభ్యుడిగా, తదుపరి కాలంలో శాసన మండలి సభ్యుడిగా ఎప్పుడు ఈ అంశాలు లేవనెత్తినా కానీ కేసీఆర్ గారు ఏది ఇస్తుందో ప్రభుత్వ పరంగా నిర్మింపజేయాలంటే ఇది ఇబ్బందికరం, మీరు కావాలంటే నేను సహకార రంగంలో దీన్ని ఆరంభింపజేస్తా అని చెప్పాను. మీరు కావాలంటే నేను సహకార రంగంలో దీన్ని ఆరంభింపజేస్తా అని ఇక్కడ ప్రాంత రైతాంగం అనేది ఇస్తుందో మహారాష్ట్రలో కొన్ని చక్కెర కర్మాగారాలు పరిశీలించడానికి కూడా పర్యటన పంపించింది. సహకార రంగంలో చక్కెర కర్మాగారం నిర్మింప చేయటం అంటే మళ్ళీ రైతులపైనే భారం మోపటం, రైతులపైనే భారం మోపటం. ఆ విధంగా కాకుండా ప్రభుత్వ పరంగా ప్రభుత్వ బాధ్యతతోని నిర్మింప చేయగలిగినట్టయితే రైతుకు ఏ భారం లేకుండా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పని అందరం కూడా ఇది ఇస్తుందో ఆ విధంగా ఉద్యమించడం జరిగిందని చెప్పండి. సరే, ఇవాళ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటం, పెద్ద రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యత చేపట్టి తదుపరి ఏదైతున్నదో ఈ చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి సంబంధించి ఈ ప్రాంత రైతాంగం యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా, ఎందుకంటే సాధారణంగా వరికి ప్రత్యామ్నాయం కావాలని చెప్పి అందరం కోరుకుంటున్నాం. అందులో ఇది కమర్షియల్ క్రాప్. ఒకసారి మనం నాటేస్తే 3 సంవత్సరాలకు వస్తుంది, ఒకసారి మనం నాటేస్తే 3 సంవత్సరాలకు వస్తుందని చెప్పి అంటున్నాం. చక్కెర దిగుబడి ఏదైతుందో స్థానికంగా మనం క్రషింగ్ చేస్తే దిగుబడి పెరిగి వస్తుంది, రిసీవింగ్. ఇప్పుడున్న మారిన పరిస్థితుల్లో ఏదైతుందో దానికి ఇథనాల్ ప్రొడక్షన్ యాడ్ చేయడమే కానీ, ప్రభుత్వం కొన్ని రాయితీలు కల్పిస్తే విద్యుత్ రాయితీ కానీ, పన్ను రాయితీ కానీ, ఇట్లాంటి కొన్ని రాయితీలు కల్పిస్తే అది ప్రాఫిట్లో కొనసాగే అవకాశం ఉందని కూడా పరిశీలింపజేయడం జరిగింది. సబ్ కమిటీ శ్రీధర్ బాబు గారి ఆధ్వర్యంలో ఏదైతే ఏర్పాటు చేయడం జరిగిందో ఈ ప్రాంతాన్ని కూడా పర్యటించింది బోధంతో పాటుగా. రైతాంగం కూడా సలహాలు సూచనలు ఇచ్చిండ్రు. రైతాంగం సలహాలు సూచనలకు అనుగుణంగా బై 2025 డిసెంబర్ నాటికి క్రషింగ్ ఆరంభం చేయబడే విధంగా ఒక కార్యాచరణ రూపొందించి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో ముందుకు పోవడం జరుగుతుంది.
ఏ ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి యొక్క మేనేజ్మెంట్ ఆనాడు ఈ నిర్వహణ ఏదైతుందో బ్యాంకర్స్ కు ఈ మొత్తం ఆస్తులను కుదవబెట్టింది. ప్రైవేట్ యాజమాన్యంలో ఏదైతే చక్కెర కర్మాగారాల నిర్వహణ చేపట్టబడడం జరిగిందో మొత్తం బోధన్తో పాటుగా బోధన్ కానీ మన ముత్యంపేట కానీ ముంబైపల్లి కానీ అన్ని ఆస్తులని కూడా కుదువబెట్టేసి వాళ్ళు అప్పులు తీసుకొని చేతులు ఎత్తేసారు. ఇప్పుడు అప్పుల భారం ఏదైతుందో ప్రభుత్వం మీద పడ్డది. ముందు ఇలా ఈ తనఖా పడ్డట్టు ఆస్తులను విడిపించుకోవాలి. ముందు తనఖా కుదవబడ్డట్టు ఆస్తులను విడిపించుకోవాలి. ఈ తనఖా కుదవబడ్డ ఆస్తులను విడిపించుకోవడంలో భాగంగా వన్ టైం సెటిల్మెంట్ ఒక ఒప్పందానికి వచ్చింది ఆనాడు మేనేజ్మెంట్, ప్రభుత్వం. ఆ వన్ టైం సెటిల్మెంట్ భాగంగా ఏదైతుందో ఇంకా చెల్లించవలసింది 120 కోట్లు 180 కోట్లు అయితే మిగిలి ఉన్నది, స్టిల్ ఎట్ టు పే. ఇది చెల్లించడానికి ఏదైతుందో గత ప్రభుత్వం దీన్ని నాంచివేత ధోరణితోని వన్ టైం సెటిల్మెంట్ కంప్లై చేయడానికి ప్రభుత్వ పరంగా ఏదైతుందో ఏ విధమైనటువంటి యొక్క చర్యలు చేపట్టడం జరగలేదు. ప్రైవేట్ యాజమాన్యం కూడా వాడు చేతులు ఎత్తేసిండ్రు. ముందు ఈ తనఖా కుదోబడ్డ ఆస్తులు విడిపించుకోవాలి అనే ఒక భావనతోని వల్ల రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద రేవంత్ రెడ్డి గారు ఏదైతుందో చెల్లించవలసినటువంటి బకాయిలో భాగంగా 43 కోట్లు మనం చెల్లించడానికి ఉత్తర్వులు జారీ చేసి నిధులు విడుదల చేసి part of the one time settlement, part of the one time settlement. ఇది ఎందుకు చెప్తున్నా అంటే it shows the commitment of the state government to reopen it. It shows the commitment of the state government to reopen it. ఎప్పుడైతే కుదవబడ్డ ఆస్తులను విడిపించుకోగలుగుతామో అప్పుడు మాత్రమే ఏదైతుందో ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ముందుకు పోగలుగుతుంది. అదే బ్యాంకర్స్ ఏదైతున్నదో వన్ టైం సెటిల్మెంట్ గట్రా మనం నిలబెట్టుకోకుంటే వాళ్ళు ఓపెన్ ఆక్షన్ పోయే అవకాశం ఉన్నది. వాళ్ళు ఓపెన్ ఆక్షన్ ముందు ఉన్న ఆస్తులు పోతాయి. ప్రభుత్వం ఆ విధంగా కాకుంటే ఏదైతుందో Congress party one time settlement నిలబెట్టులో భాగంగా 43 కోట్లు విడుదల చేసింది. దీని మీద మా మిత్రుడు అరవింద్ గారు మొన్న ఎక్కడో నిజామాబాద్లో ప్రెస్ స్టేట్మెంట్ పెట్టి కేవలం 43 కోట్లే ఇచ్చిండ్రు, ఇది తెరవాలంటే 600 కోట్లు కావాలి, 700 కోట్లు కావాలి. ఎస్ కావాలి, తప్పనిసరి కావాలి. 43 కోట్లతో అవుతుంది ఎవరు అంటున్నా? It's only part of one time settlement. 600 కోట్లు కాదు నాయన, 1000 కోట్లు అయితే, 1000 కోట్లు అయితే. ఇలా 3 జిల్లాలకు సంబంధించిన రైతాంగం నిజామాబాద్, జగిత్యాల, మెదక్, బోధన్, ముత్యంపేట, ముంబుజిపల్లి 3 చక్కెర కర్మాగారాల పునః ప్రారంభానికి రైతాంగానికి ఏదైతుందో వాణిజ్య పంటని చెరుకు పంట సాగుకు ఏదైతుందో అవకాశం కల్పింప చేయడానికి ప్రభుత్వానికి 1000 కోట్ల పెద్ద ముచ్చట కాదు, 1000 కోట్ల పెద్ద ముచ్చట కాదు అని చెప్పి అంటున్నా. భారతీయ జనతా పార్టీ ఏదైతుందో వాళ్ళు ఏది ఆలోచన చేసినా వ్యాపార దృక్పథంతో ఆలోచన చేస్తారే. భారతీయ జనతా పార్టీ వాళ్ళు ఏది ఆలోచన చేసినా వ్యాపార దృక్పథంతో ఆలోచన చేస్తారు. మరి కాంగ్రెస్ పార్టీ ఆ విధంగా కాదు, రైతు పక్షపాతి. ప్రభుత్వంపై ఎంత భారం పడ్డా కానీ ఏదైతుందో ఈ చక్కెర కర్మాగారాల పునః ప్రారంభం రైతాంగానికి ఏదైతుందో మేలు అనుకూరుస్తుంది. కాబట్టి వాళ్ళు ఎంత అనేది సమస్య కాదు, 1000 కోట్లైనా పెట్టి చక్కెర కర్మాగారాలు పునఃప్రారంభం చేసే విధంగా కార్యాచరణ రూపొందించి ముందుకు పోతుందని చెప్పి అంటున్నారు. ఇది కాంగ్రెస్ పార్టీ కమిట్మెంట్. నిన్న అమిత్ షా గారు ఏదైతుందో నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఆయన ఏం చెప్పిండు మీరు గమనించిందా? ఈ చక్కెర కర్మాగారాలను ఏదైతున్నదో మేము సహకార రంగంలో పునఃప్రారంభిస్తామని చెప్పిండు. నాట్ ప్రభుత్వ పరంగా కాదు, ప్రభుత్వ పరంగా కాదు, సహకార రంగంలో నేను పునఃప్రారంభిస్తా అని చెప్పన్నాడు. కేసీఆర్ కూడా చెప్పిండు ఆ మాట. కేసీఆర్ కూడా నేను సహకార రంగంలో పునఃప్రారంభిస్తా, ప్రయత్నం చేస్తా అని చెప్పిండు. ఇలా బీజేపీ అమిత్ షా గారు కూడా అదే పాట పాడుతుండు, సహకార రంగంలో ప్రారంభిస్తా అని చెప్పి. నీకు చెప్పబోయే కథ ఇంతకాలం నడిచింది గడిచింది, సహకార రంగంలో దీన్ని ఆరంభింపజేయటానికి. కానీ it's really wonder. Congress party ఒకవైపు ఏదైతుందో రైతుపై ఏ విధమైన భారం లేకుండా, రైతుపై ఏ విధమైన భారం లేకుండా ప్రభుత్వమే ఆన్ ఇట్స్ ఓన్ మేము చక్కెర కర్మాగారం పునఃప్రారంభించే విధంగా కార్యాచరణ రూపొందించి మేము ముందుకు పోతుంటే మరి యొక్క సావు కబురు సలహా చెప్పినట్టు ఏదైతున్నదో మేము సహకార రంగంలో ప్రారంభిస్తామని చెప్పి అంటుండే. ఇక చెప్పవా, ఇదే నా మిత్రుడు ధర్మపురి అరవింద్ గారు, ఆయన ఇన్ఫ్లుయెన్స్, ఆయన మోడీ గారితో ఉన్న సాన్నిహిత్యం, అమిత్ షా గారితో ఉన్న సాన్నిహిత్యం, చక్కెర కర్మాగార పునఃప్రారంభానికి ఆయన తీసుకోబోయే చర్య అని చెప్పి అంటున్నా. ఇది నేను అనడం లేదు. In all newspapers it has covered, in all newspapers it has covered. Bodhan మెట్పల్లిలో close అయిన చక్కెర ఫ్యాక్టరీలను కోఆపరేటివ్ బేసిన్ లో రైతులకు లాభం కలిగించే రీతి ఓపెన్ చేస్తామని అన్నారు. ఇది చెప్పబోయా. ఇప్పుడు చెప్పాలి అరవింద్ గారు, నువ్వు ఇన్ని రోజులు నానబెట్టింది దీని కొరకేనా?
దయచేసి నేను రైతాంగాన్ని విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ నిజ రూపాన్ని గమనించండి. ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ నిజ రూపాన్ని గమనించండి. వీరు అంబానీ, అదానీ లాంటి బడా పారిశ్రామికవేత్తలకు ఎన్పిఏ అకౌంట్ అనే నెపంతో ఏదైతుందో లక్షల కోట్లు వాళ్ళకు మాఫీ చేస్తారు. తెలంగాణ రాష్ట్రం నూతనంగా ఏర్పడ్డ రాష్ట్రం, ఉత్తర తెలంగాణ ప్రాంతం రైతాంగాన్ని వరికి ప్రత్యామ్నాయంగా ఏదైతుందో ఇలా చెరుకు సాగుకు సంబంధించి 1000 కోట్లు, 1000 కోట్లు అంటూ నేను ఒక 1000 కోట్లు నువ్వు కల్పించలేని ప్రభుత్వం ఎందుకే అంటున్నా నేను. దయచేసి ఏదైతుందో రైతాంగం దీన్ని గమనంలో తీసుకోవాలని చెప్పి ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ నిజ రూపాన్ని గ్రహించండి అని చెప్పంటారు. భారతీయ జనతా పార్టీ నిజ రూపాన్ని గ్రహించండి, భారతీయ జనతా పార్టీ మేడి పండు రూపాన్ని గ్రహించండి అని చెప్పి అంటున్నా. భారతీయ జనతా పార్టీ మేడి పండు రూపాన్ని గ్రహించండి అని చెప్పి అంటున్నాను. అట్లాగే పసుపు బోర్డుకు సంబంధించి కూడా అమిత్ షా గారు ఇప్పుడు ఏం చెప్పింది నిన్న, మేము ఇందూరులోనే ఈ పసుపు బోర్డు కార్యాలయం ఏర్పాటు చేస్తా అని చెప్పాను అన్న. అంటే దాని అర్థం ఏంటి? ఇంతవరకు అది ఏర్పాటు చేయబడలేదు. What does it mean? Arvind గారు ఎన్నికల బాండ్ ఏం రాసిచ్చిండు? నేను తక్షణమే ఈ పసుపు బోర్డు ఏర్పాటు చేయించడమే కానీ మద్దతు ధర కానీ ఇవన్నీ ఏదైతే ఉందో నేను కల్పింపజేస్తాను. 5 సంవత్సరాల తర్వాత ఆయన టర్మ్ అయిపోయింది, ఆయన టర్మ్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చినాయి. నేను నిజంగా చిత్తశుద్ధి కమిట్మెంట్ ఉంటే ఏ పసుపు బోర్డు ఏర్పాటుకు సంబంధించి ఉత్తర్వులు జారీ చేయడం జరిగిందో అందులో location, where it is going to be located అనే పదం అందులో పేర్కొనాలి కదనే. అంటే అందులో where it is going to be located and by what time it is going to be establish స్పష్టత లేదు. ఏదో ప్రజానీకం అంతా ఏదైతే రైతాంగం అంతా ప్రశ్నించే పరిస్థితికి వచ్చేవరకల్లా లేదు లేదు ఇందూరులో పెడతాం. అసలు నీ పసుపు బోర్డు ఏర్పాటు చేసే చిత్తశుద్ధి లేదు అని చెప్పండి. నీ పసుపు బోర్డు ఏర్పాటు చేసే చిత్తశుద్ధి లేదు అని చెప్పంటారు నీ ప్రభుత్వాన్ని. ఉన్నట్టయితే అరవింద్ గారు ఏదైతుందో ఆయన పదవీ కాలం ముగిసింది. ఏ విధంగా కవిత గారి పదవీ కాలం ముగిసింది, తదుపరి కవిత గారితో సాధ్యం కాని పనులు అరవింద్ చేస్తున్న ఆశతో ఏదైతుందో రాజకీయాలకు అతీతంగా అరవింద్కి అవకాశం కల్పించింది. ఇప్పుడు అరవింద్ గారు కూడా కవిత గారి అడుగుజాడల్లో నడుస్తున్నాడు. అరవింద్ గారు కవిత గారి అడుగుజాడల్లో నడుస్తున్నాడు, కవిత గారిని ఆదర్శంగా తీసుకుంటున్నాడు.
కవిత గారు ఏ విధంగా చక్కెర ఫ్యాక్టరీ సహకార రంగంలో మేము ఆరంభింపజేస్తామని చెప్పని పేర్కొనడం జరిగిందో, ఇవాళ అరవింద్ గారు కూడా అదే కథ చెప్తున్నారు. కవిత గారు ఏ పసుపు బోర్డు ఏర్పాటు చేయడానికి నేను ప్రయత్నం చేస్తానని చెప్పిందో, ఇలా అరవింద్ గారు కూడా 5 సంవత్సరాలు గడిచిపోయిందా, మరొక అవకాశం ఇవ్వండి, నేను ఏర్పాటు చేస్తా అంటున్నాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి దయచేసి. ఈ రెండింటికి తోడు ఇంకొక ప్రధానమైన అంశం చెప్పంటున్నాడు. రిజర్వేషన్ అంశం మీద అమిత్ షా గారు మాట్లాడడానికి ఆశ్చర్యం కలుగుతుందా? నేను బలహీన వర్గాలకు ఏదైతుందో రిజర్వేషన్ సౌకర్యాలు పెంపొందిస్తా అని చెప్పి అంటాడు. చాలా సంతోషం నాయన, we welcome it, we welcome it. కానీ ఇక్కడ గమనించాల్సింది చిత్తశుద్ధి. ఇలా దేశంలో, భారతదేశంలో ఏ బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచనకు అనుగుణంగా రాజ్యాంగం రూపకల్పన చేయడం జరిగిందో, ఆ రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా SC, ST, schedule caste and schedule tribe దళిత సమాజానికి ఏదైతున్నదో జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయడంలో పొందుపరచడం జరిగింది. మరి ఎస్సీ ఎస్టీలకు అమలు చేయబడుతున్న రిజర్వేషన్ కేవలం ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్ననాడు ఏవైతే కల్పింప చేయబడడం జరిగిందో అవి మాత్రమే కొనసాగుతున్నాయి. అవి కాక కనీసం 0.5% కూడా పెంచాలి, 0.5% కూడా పెంచాలి. గిరిజన జనాభా రిజర్వేషన్ సంబంధించి ఉమ్మడి రాష్ట్రంలో 6% రిజర్వేషన్ అమలు చేయబడ్డది. ఉమ్మడి రాష్ట్రంలో గిరిజన జనాభా ఏదైతే ఉందో తెలంగాణలో కేంద్రీకృతమైంది. గిరిజన జనాభా తెలంగాణలో కేంద్రీకృతమైంది. Here the percentage of tribal population is much more, it is 10 to 12%. Telangana ఉద్యమం ఏదైతే ఉందో తెలంగాణలో గిరిజన జనాభా కాన్సన్ట్రేట్ అయింది కాబట్టి రిజర్వేషన్ జనాభా ప్రాతిపదిక కల్పింప చేయడం జరుగుతుందనే ఒక భావనతోని గిరిజన జనాభా అంతా ఉద్యమాన్ని సమర్థించింది. తెలంగాణ ప్రభుత్వం శాసనసభ తీర్మానం చేసి కేంద్రాన్ని పంపిస్తే ఇక్కడ జనాభా 10% ఉన్నది కాబట్టి మా 10% రిజర్వేషన్ సౌకర్యం కల్పించడానికి మాకు ఆమోదం తెలపాలని కేంద్రాన్ని పంపిస్తే 8 సంవత్సరాలు గడుస్తుంది. 8 సంవత్సరాలు కేంద్రంలో స్పందన లేదు, కేంద్రంలో స్పందన లేదు. గిరిజన రిజర్వేషన్ సంబంధించి జనాభా ప్రాతిపదిక రిజర్వేషన్ సౌకర్యం కల్పింప చేయటానికి రాజ్యాంగం హక్కు కలిగించింది.
మరి యూనియన్ గవర్నమెంట్ అమిత్ షా గారు ఏదైతున్నదో నో రెస్పాన్స్. చివరికి మునుగోడు ఎన్నికల్లో కేసీఆర్ గారు ఏదైతున్నదో కేంద్రం స్పందిస్తలేదు, ఇది నా మెడకు పడుతున్నది, రేపు అది ఏమైతుంది కానీ నేను అమలు చేస్తా అని చెప్పంట అని చెప్పని ఇది 10% ఉత్తర్వులు ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. వితౌట్ కన్సర్న్ కేంద్రంకి వెళ్ళి ఏ విధమైనటువంటి ఒక స్పష్టత లేకుండా ఈయనైతే అమలు చేతాలే పెట్టిన సంతోషం. అట్లీస్ట్ కేసీఆర్. ఇవాళ అది ఏమైంది, న్యాయస్థానంలో స్క్రూటినీ కోసం అక్కడ నిలబడ్డాడు. అల్టిమేట్లీ what happened, న్యాయస్థానంలో స్క్రూటినీ కూడా నిలబడ్డది ఇవాళ. అదే నువ్వు ఏదైతుందో గిరిజన రిజర్వేషన్ సంబంధించి కేంద్రంతో స్పష్టత ఇచ్చి, అవసరమైతే రాజ్యాంగాన్ని సవరించి జనాభా ప్రాతిపదిక అవకాశం కల్పిస్తే లీగల్ స్క్రూటినీ అవసరమయ్యేదంటూ నేను. దీని బాధ్యులు ఎవరు? అమిత్ షా కాదని చెప్పంటూ నేను, నరేంద్ర మోడీ కాదని చెప్పంటూ నేను. అంతకాదే మా బలహీన వర్గాలు ఓబీసీ, ఇంతవరకు దేశంలో అమలవుతున్న బలహీన వర్గాలు బ్యాక్వర్డ్ క్లాసెస్ రిజర్వేషన్ కేవలం దేశంలో కాంగ్రెస్.